అరిసెలు పాకం బట్టి పిండి పోసి కలిపాం కదా ఇందాక. చూడండి, అట్లా ఉండలు చేసుకొని ఒకే లెవెల్లో నెయ్యి, ఫ్రెష్ నెయ్యి అనమాట, అచ్చం నెయ్యి. పక్కన కరిగిన నెయ్యి కూడా చూడండి. అరిసె చూడండి ఎట్ట వస్తున్నా, రౌండ్గా గుండ్రంగా నీట్గా ఒత్తి వేసుకో. ఒకే లెవెల్లో ఒకే సైజుకు ఉండాలి ఆయిల్లో. ఇలా ఒకవైపు ఎర్రబడగానే రెండో వైపు తిప్పుకొని అరిసెలు గరిటెలు అనమాట, అరిసెలు ఒత్తే గరిటెలు అయ్యి తీసుకొని చూడండి ఎట్ట. మా అమ్మ అరిసెలు ఒత్తటంలో స్పెషలిస్ట్. చూసారా ఎట్టొత్తి ఎన్ని అరిసెలు ఒత్తేసింది. బెల్లం అరిసెలు. అదే ప్రాసెస్లో ఎన్ని అరిసెలైనా ఒత్తుకొని చేసుకొని తీసుకోవచ్చు అన్నమాట. నేతి అరిసెలే, నేతిలో అరిసెలు వండుకుంటేనే టేస్ట్ ఉంటాయి, మంచి వాసన, తింటుంటే టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. అరిసె చేసే విధానం పిండి కొట్టే విధానం, పాకంలో పిండి పోసి తిప్పే విధానం, అరిసె చేయటం దగ్గర నుంచి వత్తటం దగ్గర నుంచి అన్నీ పర్ఫెక్ట్ ఉంటేనే అరిసెలు బాగా వస్తాయి అన్నమాట, టేస్ట్గా ఉంటాయి అరిసెలు. అరిసెలు వండాక ఇలా ఆరేసుకొని పెట్టుకొని తర్వాత పెట్టుకోవాలన్నమాట. డబ్బాలు ఇలా ఆరేసుకుంటే ఆరాక వేడి ఆరిపోవాలన్నమాట. అరిసెలు మహాశివరాత్రి స్పెషల్ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి తిరునాళ్ళు కదా, మహాశివరాత్రి రోజు శివరాత్రి స్పెషల్. ఇది ఒక స్పెషల్ పిండి వంటకం అనమాట శివరాత్రికి అరిసెలు, బెల్లం అరిసెలు. Please subscribe my YouTube channel, like and share.